అన్నారు. ఉత్తర దిక్కున ఉంటాడు. ఈయనేమో ఈశాన్యం మూలక అధిపతి. ఈశాన్యం ఉత్తరం రెండు అక్కడే కదా ఉండేది, ఒక పక్క పక్కనే కదా. అందుకని కుబేరుడు నీకు సఖుడయ్యా, మేమేం డబ్బు ఇమ్మంటావు, ప్రపంచంలో అంతకంటే కుబేరుడు ఎవరు లేరు కదా, ఆయన పేరే కుబేరుడు, అందుకని డబ్బు ఇవ్వలేం. గృహస్థే స్వర్భూజ అమరసురభి చింతామణిగణే. ఇంకో రకంగా ఆలోచిస్తాం మనం, మన బంధువులను కానీ మిత్రులను కానీ ఏదైనా వివాహానికి శుభకార్యానికి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు డబ్బులు ఇస్తే వాళ్ళకేం అంతాయి, వాళ్ళు కోటీశ్వరులు, బంగారం మనమే ఇస్తాం, కొనలేకపోతున్నాం. అందుకని ఏదైనా వెరైటీ బహుమతి ఇవ్వాలని ఆలోచిస్తాం, వైవిధ్యపరమైన బహుమతి, వాళ్ళ దగ్గర లేనిది మన దగ్గర ఉన్నది, వాళ్ళకి దొరకంది ఏదైనా ఇద్దాం అని విదేశాల నుంచో లేకపోతే మన దేశంలోనే మారుమూల ప్రాంతాల నుంచో ఏదైనా చౌకగా దొరికేదైనా విచిత్రంగా ఉండేటువంటి వస్తువు పట్టుకెళ్ళి ఇస్తాం. అందుకని భక్తుడు శంకరాచార్య మన తరఫున ఏమంటున్నారు అంటే, గృహస్థే స్వర్భూజ, నీకు ఏదైనా విచిత్రమైన వస్తువు ఇస్తానంటే పరమశివుడు అన్నట్ట నా దగ్గరున్న వస్తువులు చూడరా, అది తప్ప ఇంకేదైనా ఉంటే ఇవ్వమన్నట్ట. స్వర్భూజ అంటే కల్పతరువు, కల్పతరువు అంటే కల్పవృక్షం. మన ఇంటి చుట్టూ ఉండేవన్నీ ఒకటి కలప వృక్షాలు, అవి కలపకి పనికొస్తాయి, అంతకంటే ఏం పనికిరావు. ఆయన దగ్గర ఉండేది కల్పవృక్షం, లా కింద పావొత్తు ఉంటుంది అక్కడ. లా పా విడదీస్తే వేరు, లా కింద పావొత్తు పెడితే వేరు. ఒట్టి కలప అంటే టేకు కలప. కల్పవృక్షం అంటే అది కేవలం పళ్ళు ఫలాలు మాత్రమే ఇవ్వదు, నువ్వు ఏది కోరితే అది ఇస్తుంది. సంతానం కావాలంటే సంతానం ఇస్తుంది, సౌభాగ్యం కావాలంటే సౌభాగ్యం ఇస్తుంది, ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం ఇస్తుంది, ఐశ్వర్యం కావాలంటే ఆరోగ్యం ఐశ్వర్యం ఇస్తుంది. దాన్ని కల్పవృక్షం అంటారు. అందుకని కల్పవృక్షం ఉందామంటే కల్పవృక్షం ఇక్కడే ఉందయ్యా, నువ్వెక్కడి నుంచి తెస్తావు అన్నాడు. అమరసురభి, పోనీ అక్కడ పాలు ఏమన్నా కైలాసంలో దొరకట్లేదేమో, మన దగ్గర బ్రహ్మాండంగా దొరుకుతాయి కదా అని కామధేనువుని పాలిద్దాం, ఏదైనా పట్టుకెళ్ళి పాలిద్దాం, పాలదేదైనా పాల సముద్రం ఏర్పాటు చేద్దామంటే కామధేనువు ఇక్కడే ఉందయ్యా స్వర్గంలో, నేను అక్కడే ఉన్నాను హిమాలయాల్లో, స్వర్గం అంటే హిమాలయమే కదా, నువ్వు ఇచ్చేది ఏమిటంటే కామధేనువుని చూపించాట. నీ దగ్గర కామధేను ఉంది, మేము పాలు ఇవ్వలేము. నీ దగ్గర కల్పతరు ఉంది, మేమేమి గొప్ప గొప్ప వృక్షాలు ఇవ్వలేము.